నమస్కారం. పీరియడ్స్ టైంలో దేవుడి కలలోకి వస్తే పాపమా పుణ్యమా? నెలసరిలో ఉన్నప్పుడు దేవుడు కనిపిస్తే ఏం జరుగుతుంది అనే భయము చాలామంది స్త్రీల్లో అయితే ఉంటుంది. అసలు ఎందుకు అలా జరుగుతుంది, దానికి ఏమన్నా పరిహారాలు చేయాలా అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. ఈ వీడియోనైతే ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. చాలామంది స్త్రీలకు పీరియడ్స్ సమయంలో దేవుడు కలలోకి వస్తే అయ్యో నేను మైలులో ఉన్నాను కదా, దేవుడు ఎందుకు కనిపించాడు, ఇది ఏదైనా అరిష్టమా లేక ఆ దేవుడికి కోపం వచ్చిందా అని చాలామంది భయపడుతూ ఉంటారు. దీనివల్ల అనవసరమైన గిల్టీ ఫీలింగ్ పెంచుకుంటూ ఉంటారు. కానీ శాస్త్రం ఏం చెబుతుందో ఇప్పుడు చూద్దాము. శరీరం వేరు, మనసు వేరు. మన హిందూ ధర్మం ప్రకారం మైల అనేది శరీరానికి మాత్రమే ఉంటుంది. కానీ నిద్రలో మనం శారీరక స్పృహలో ఉండము. నిద్ర అనేది మనసుకు ఆత్మకు సంబంధించిన విషయం. ఆత్మకు ఎలాంటి మైల ఉండదు, అది ఎప్పుడూ పవిత్రంగానే ఉంటుంది. కాబట్టి ఆ సమయంలో దేవుడు కలలోకి రావటం తప్పు కాదు. అది మీ ఆత్మకు దేవుడు ఇచ్చిన దర్శనంగా చెప్పుకోవచ్చు. దీనికి ఒక ఉదాహరణ అయితే చెప్తాను. పురాణాల్లో ఒక గొప్ప ఉదాహరణ అయితే ఉంది. మహాభారతంలో ద్రౌపది వస్త్రాపహరణం జరిగే సమయానికి ఆమెకి నెలసరిలోనే ఉంది. ఆ కష్టకాలంలో ఆమె శ్రీకృష్ణుణ్ణి గట్టిగా ప్రార్థించింది. అప్పుడు శ్రీకృష్ణుడు నువ్వు మైలలో ఉన్నావు, నేను రాను అని అనలేదు కదా. ఆమె భక్తిని చూసి తక్షణమే వచ్చి కాపాడాడు. దీన్ని బట్టి అర్థం చేసుకోవాల్సింది ఏమిటంటే ఆ దేవుడికి భక్తి ముఖ్యం, భౌతిక నియమాలు కాదు. అది రక్షణ సంకేతం. సాధారణంగా పీరియడ్ సమయంలో స్త్రీలు శారీరకంగా బలహీనంగా ఉంటారు, మానసికంగా కొంచెం చికాకుగా ఉంటారు. అలాంటి సమయంలో దేవుడు కలలోకి వచ్చారంటే నేను నీకు తోడుగా ఉన్నాను, నీకు రక్షణగా ఉన్నాను అని భరోసా ఇస్తున్నట్లు అర్థం. అది మీకు దైవ రక్షణగా ఉన్నాడని నిదర్శనంగా అర్థం చేసుకోవాలి. ఇక శాస్త్రీయ కారణం అయితే చెప్తాను. సైకాలజీ ప్రకారం ఆ సమయంలో హార్మోన్ల మార్పుల వల్ల మనస్సు చాలా సున్నితంగా ఉంటుంది. మీరు దేవుడికి ఎక్కువగా నమ్ముతూ నిత్యం పూజ చేసేవారైతే మీ సబ్ కాన్షియస్ మైండ్ ఆ సమయంలో ఆ దేవుడి రూపాన్ని కలలో చూపించి ఉంటారు. ఇది మీ మనసుకు ప్రశాంతత ఇవ్వటానికి మాత్రమే జరుగుతుంది. మీకు పరిహారం చేయాలని ఉంటే కల అనేది మనకి అయిన తర్వాత.
అంతే తప్ప అది పెద్ద దోషము కాదు, నేరము కాదు. మీకు దేవుడి కలలోకి వస్తే కంగారు పడకండి, భయపడకండి, ఆందోళన చెందకండి. నిద్ర లేవగానే మనసులోనే ఆ దేవుడికి దండం పెట్టుకోండి. మీరు చేయవలసిన చిన్న పరిహారం అయితే చెప్తున్నాను. 5 రోజుల నియమం పూర్తి అయ్యాక తలస్నానం చేసి దగ్గరలోని గుడికి వెళ్ళి రండి. అలా కుదరకపోతే ఇంట్లోనే దీపారాధన వెలిగించుకోండి. నాకు దర్శనం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేసుకోండి. కాబట్టి ఫ్రెండ్స్, పీరియడ్ సమయంలో ఆ దేవుడి కలలోకి వస్తే అదృష్టమే తప్ప దోషం మాత్రం కాదు. ఈ విషయం తెలియక చాలామంది బాధపడుతూ ఉంటారు. ఇలా వీడియోని ఆ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేసింది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.